అందరికీ నమస్కారం. పెన్షనర్లు శుభవార్త అధికారిక ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్ దగ్గర వెళ్దాం. పెన్షనర్స్కి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా మనకి పెన్షనర్స్కి గ్రాట్యుటీ చెల్లింపుకు సంబంధించి కీలక ఆదేశాలు అధికారిక ప్రకటన వచ్చినట్టు చూస్తున్నాం. గ్రాట్యుటీ చెల్లింపులకు సంబంధించి నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఆర్థిక శాఖ, ఆరోగ్య శాఖ సమీక్షలో ఈ నిర్ణయాలు ప్రకటించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మనకి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యంగా గ్రాట్యుటీకి సంబంధించి ఆమోదముద్ర వేసినట్లు మనకి చెప్పడమే జరిగింది. పెన్షనర్స్ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు ముఖ్యంగా గ్రాట్యుటీ చెల్లింపు చేయాలని చెప్పి. సో ఈ నేపథ్యంలో గ్రాట్యుటీ చెల్లింపు చేసే రాష్ట్రంగా మనకి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో నిలుస్తుందని చెప్పడమే జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ వయసుకు సంబంధించి కూడా ఆశా వర్కర్లకి 62 ఏళ్లకు పెంచుతూ మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అధికారిక ప్రకటన కూడా రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఇప్పటి నుంచి సో ఒక్కొక్కటిగా అన్నీ చెల్లింపు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం ఒక మంచి గుడ్ న్యూస్. ఎందుకంటే మనకి పెన్షనర్స్కి బకాయిలు అయితే చాలా వరకు ఉన్నాయి. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching United State world.